గుడిలోకి అడుగుపెట్టలేని ఒక భక్తుడు భగవంతుణ్ణే కదిలించాడు. ఆ దేవాది దేవుడే అతని పాట కోసం ఎదురు చూశాడు. ఆ అద్భుత భక్తుడు ఎవరో తెలుసా? శ్రీరంగంలోని కావేరీ నది ఒడ్డున ఒక పేద కుటుంబంలో జన్మించారు తిరుప్పాణి ఆళ్వార్. కుల కట్టుబాట్ల వల్ల ఆయనకు శ్రీరంగనాథుని ఆలయంలోకి ప్రవేశం ఉండేది కాదు. కానీ ఆయనకు రంగనాథుడంటే ప్రాణం. ప్రతిరోజు సూర్యోదయానికి ముందే కావేరీ నది అవతలి గట్టున నిలబడి తన వీణను మీటుతూ పరవశంతో ఆ స్వామిని కీర్తించేవారు. ఆయనకు గుడి గోపురమే గమ్యం, తన వీణానాదమే నైవేద్యం. ఆయన పాటలో ఎంత భక్తి ఉందంటే సాక్షాత్తు ఆ పరమాత్ముడే ఏకాంతంగా ఆ సంగీతాన్ని ఆస్వాదించేవాడు. ఒకరోజు ఉదయం శ్రీరంగం ఆలయ ప్రధాన పూజారి అయిన లోకసారంగముని నీటి కోసం నదికి వచ్చాడు. తన్మయంలో ఉన్న ఆళ్వార్ను చూసి తన దారికి అడ్డుగా ఉన్నాడని భావించి పక్కకు తప్పుకోమని హెచ్చరించాడు. ఆళ్వార్ వినకపోవడంతో కోపంతో ఆయనపై ఒక రాయి విసిరారు. ఆ రాయి ఆళ్వార్ నుదుటిపై తగిలి రక్తం చిమ్మింది. కానీ అసలు వింత అక్కడ జరగలేదు. ఆలయంలో ఉన్న రంగనాథుని విగ్రహం నొసటి నుండి రక్తం కారడం మొదలైంది. పూజారికి తన తప్పు ఎలా తెలిసింది? రేపటి భాగంలో చూద్దాం. HAMSA VAHINI ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. జై శ్రీమన్నారాయణ.